దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మా వీడియోలు వీక్షిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. మీకు తెలుసా, నమ్మకత్వానికి ప్రతిఫలం నయవంచన, విశ్వాసానికి బహుమానం మరణం. తన మరణశాసనాన్ని తానే మోసుకు వెళ్లి హత్యగావించబడ్డ వ్యక్తి. అవును, అతని పేరే బత్షేబా భర్త ఊరియా. దావీదు బత్షేబాతో పాపం చేసి ఏమీ తెలియనట్టు ఉన్నాడు. కాని పాపానికి ప్రతిఫలం బత్షేబా గర్భం దాల్చింది. ఆ గర్భం ఊరియా మీదకి నెట్టి తప్పించుకుందాము అనుకున్నాడు దావీదు. యుద్ధంలో నుండి ఊరియాని పిలిపించి ఇంటికి వెళ్లి తన భార్యతో ఆనందంగా గడపమన్నాడు. ఊరియాకి రాజభక్తి ఎక్కువ. తన రాజ్యం మరియు రాజు యుద్ధంలో ఉండగా నేను ఆనందంగా ఎలా గడపగలను అని రాజుకోటలోనే ఉండిపోయాడు. ఎన్ని ప్రయత్నాలు దావీదు చేసినా ఊరియా మాత్రం ఇంటికి వెళ్లలేదు. చివరికి ఊరియా ప్రాణాలు తీయాలి అని దావీదు నిర్ణయించుకుని యుద్ధం బలంగా జరిగే చోట బలహీనంగా ఉన్న కొంతమంది సైన్యంతో ఊరియాని పంపించు అని మరణశాసనాన్ని రాసి సైన్యాధిపతికివ్వమని దాన్ని ఊరియా చేతికే ఇచ్చి పంపిస్తాడు. నమ్మకమైన దాసుడు ఏమీ ఆలోచించకుండా వెళ్ళి సైన్యాధిపతికి ఇస్తాడు. సైన్యాధిపతి రాజు ఆజ్ఞ అమలుపరుస్తాడు. ఊరియాతో పాటు కొంతమంది సైనికులు యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఒక్క హత్య కోసం కొంతమంది ప్రాణాలు కూడా పరోక్షంగా దావీదు తీశాడు. తరువాత బత్షేబాని వివాహం చేసుకుని ఎవ్వరికీ తెలియదు అని దావీదు నెమ్మదిస్తాడు. దావీదు చేసిన పాపాన్ని దేవుడు నాతాను ప్రవక్త ద్వారా బట్టబయలు చేస్తాడు. దేవుని శిక్షగా బిడ్డ పుట్టి చనిపోతుంది. కాని దావీదు చేసిన ఈ ఘోర పాపం, హత్య, పరోక్షంగా సైనికుల ప్రాణాలు పోగొట్టినందుకు ప్రతిఫలం జీవితాంతం అనుభవించాల్సి వచ్చింది. దావీదు రాజరికాన్ని బలహీనం చేసింది. దేవునిలో నమ్మకంగా ఉన్నా జీవితంలో చాలా భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది. దావీదు ఎదుర్కొన్న పరిస్థితులు ఇంకో వీడియోలో మీ ముందుకు తీసుకువస్తాము. ఆమేన్.